వాళ్ళు వచ్చేదవ్వలా వాళ్ళు వచ్చేదవ్వలా జమాదారి కోయిలో మరి ఏమి గల్లదో జమాదారి కోయిలా. ఆ డీలి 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 డీలమ్మ నాగులా గల్లు మనాలేదా గజమ్మ నాగులా. డీలి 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 డీలమ్మ నాగులా గల్లు మనాలేదా గజమ్మ నాగులా. ఆ జీడి గింజలా జిల్లాటలో పత్తి గింజలా
పల్లాటలో గున్న గున్న మామిడి.
మామిడి తోటలో. ఆ జీడి గింజలా జిల్లాటలో పత్తి గింజలా
పల్లాటలో గున్న గున్న మామిడి.
నాకున్న మామిడి తోటకు. కొడుక ఇప్పుడు గున్న గున్న అంటారు కానీ రేపు నువ్వు గున్నవే నువ్వు పెద్ద పందివే అయితే వదిలేరా. ఆ పంది పోయ్య గున్నలు వెయ్యి పందులు అంటే అడవి పందులు అవుతారు ఇప్పుడు. ఆ హీడికోక దగ్గర ఆడ ఏడావాతున్నారమ్మా. వాళ్ళు వచ్చేదవ్వలోన మరి ఏమి గల్లరాట. వాళ్ళు వచ్చేదవ్వలోన దిలేడమ్మ తిట్టామల మరి ఏమి గల్లదో దిలేడమ్మ తిన్నా. వాళ్ళు వచ్చేదవ్వలోన దిలేడమ్మ తిట్టామల మరి ఏమి గల్లదమ్మ దిలేడమ్మ తిట్టా. ఆ రాజున్న బేటికి వాళ్ళు రాని వచ్చిల్లు అవలు బాలా తిరిగినాడు వాళ్ళు వంగి దండాలు పెట్టి అయ్యా ఉల బాల తిరిగినాడు దిలేడమ్మ తిట్టాలు వంగి దండాలు పెట్టే దిలేడమ్మ తిట్టా.
దండము దండము రాజులారు,
రామహరి చూడవయ్యా రామహరి.
దండము
రే కొడుకులారా, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది బిడ్డ? ఏ వచ్చిరా దుబాయ్ వచ్చిరా, మీకు వచ్చిన బాధలేమి కొడుక?
అయితే మాకు వచ్చిన కట్టమైంది, మాకు వచ్చిన బాధ ఏంది? మీరు ఇద్దరు ఇదే దండం పెడతాను.
ఆయన నాకు అటు
అయితే మాది ఇక్కడ కాదు అక్కడ కాదు, బారా పన్నెండు నాలుగు నుంచి వచ్చినవయ్యా.
ఓ చాలా లాంగ్ నుంచి వచ్చింది.
చాలా
కానీ బిడ్డ మీ ఇద్దరేమో ఇటు చూస్తాను, అరే వాడేంద్రా అటు చూస్తాను, వాడు ఒకసారి ఇటు చూడు, వాడేమో గడు చూస్తాను ఏంద్రా?
నేను చెప్పగాంతి తోలు అరే ఆగరా బాగా ఒక్కరి అయ్యా ఆయన ఒక్కరికి ఆగు.
అయ్యా ఓ
రాజుడు అంటాడు,
చెప్పులా ఏంది ఇవన్నీ నేను అప్పుడే అన్నానా?
రాజు సుడు అంటాను రా. ఆగా నన్ను కొడతావు, ఇక్కడ పగ ఇక్కడ తిరుపుండేవరా పాగలుగా.
ఇట్లా నేను అప్పుడే రాను రా రాను రా అంటే ఆడదాకా వినాక నేను మాట్లాడతాను.
నీ అని పానన్న పానెత్తాగా, నీ పానన్న పానెత్తా, నీ
నువ్వా నువ్వు నువ్వు నా పానానికి నువ్వు పానవుతావు ఇచ్చినట్టు కనబడతా పట్టు ఆ పట్టు.
పానెత్తారా? ఎంత కనబడుతుందా? రాజు మాట్లాడు అంటాడు, చూడు అంటాడు.
అయితే రాజుతో చెప్పురా ఇట్లా, ఓ అయ్యా మీ ఇక్కడ కొత్త ఊరు, కొత్త మేము మన కొత్త ఊరు ఊళ్ళకి వచ్చినాం కాబట్టి ఆకలైనా ఏ తలైనా బుక్కడ అన్నం పెడతారు, దూపైనా మంచిలు ఇస్తారు, కానీ అది తాగుతుందా?
ఏమని ఊరు కొత్త మేము ఊరు అన్నం పెడతారు ఇస్తారు. అరే లచ్చలు అప్పున్న అయ్యాలి కాకపోతే రేపు తిరపచ్చు, కానీ ఇది వచ్చిన ఇది వచ్చిన ఆగది.
దాని కొరకు పాట రేవు చేస్తాను
ఊరు ఊరు కొత్తగా వచ్చినప్పుడు ఆ రేవు చూసుకోవాలి. అది నీకు వివరం బాగుంటుందిరా. మెల్ల
చెప్పురా. చెప్పాలి ఇప్పుడు నేను చెప్పింది చెప్పురా.
ఏం చెప్పాలా? నువ్వేం చెప్పరా? ఇట్లాంటివి ఇట్లాంటివి
గట్టిగా నాన్న నేను వరదాకా
నువ్వు ఇట్టి
అరే ఏంద్రా పుస్తకం పెడతాను?
నేను చెప్పినా చెప్పు. ఓకే చెప్పు,
ఏమన్నావురా నువ్వు?
ఏమన్నా ఇవరదాకా చెప్పురా.
నువ్వు ఓహో ఇటు టూ టూ అరే నువ్వు అటే చూడు ఏమంటాడో ఏమంటాడో.
దీనికి పోయినా చెప్పు. ఆ రేవింగ్ ఆ రేవింగ్ చూస్తాను చెప్పు.
అయ్యా
అరే ఏంద్రా, అరే
అయ్యా అదే అదే మళ్ళీ ఇంత కొంచెం పడతాను.
ఏమో ఏంద్రా మీ మీటింగ్ ఎలకల మీటింగ్ పెడతా లేదురా?
అదే ఏ ఇక మీటింగ్ పెట్టడానికి రాదు అంటే ఆగు, మళ్ళీ తొందరపడతా కొంచెం ఎక్కడ ఉన్నది ఇట్లా.
తొందరపడంటే రాదంటే అంతే
అయితే ఇది కాకుండా కానీ ఊరు కొత్త మేము, ఆ కొత్త ఊరు ఈ ఊళ్ళో కన్నా రాలే. అయితే ఊరికి వచ్చినాడు ఏమనుకుంటా అంటే అన్నం అంటే పెడతారు, మంచిని ఇస్తారు, రేవులు అంటే రేవు చూసుకోవాలిగా. అవతలికి ఇద్దరు రేవు చూస్తాడు మావాడు.
అవురా
అయితే అవతలకి ఇవతల పోయి రేవు చూస్తాను.
రే రేవు రేవు గవి చూస్తాడు వాడు.
అట్లా
ఈ తిన్నాక వాడు ఆగడు, తిన్నంటే ఓడవాడు.
అయినా మంచిదే కొడక, అన్ని సవలతులు ఉన్నాయి, మరుగుదొడ్లు కట్టించిన ఎక్కడంటే అక్కడ పేరు పేర్లు ఉన్నాయి. బిడ్డ ఏందనుకుంటానా మరి ఏందనుకుంటా?
రాజ్యానికి రాజు అవుతుంది, బయటకు పోకుండా ఊళ్ళో కట్టించినావు,
ఏ బయటికి వెళ్తారు, ఈ వాడక పది, ఆ వాడక పది, వాడక పది కట్టించిన ఆల్ రౌండ్ ఊరంతా.
మొత్తం కట్టించినావు. ఊళ్ళో సర్పంచ్ మంచిగా ఊరంతా చక్కగా ఉంటది.
మంచిగా.
వాడే వాడే
అరే వాడిని ఒక్కసారి చూడు.
రే తప్పదట్టేరా తప్పదట్టేరా ఏదో నీ పని నా పని అయ్యారా నీ మాలే కొంచెం పడతా నీ
ఓ నువ్వు నన్ను తండ్రపా చేస్తావు నాకు ఎరక. ఇగో తప్పన రాజు నన్ను కొట్టడానికి వచ్చిన అనుకో, నా ఇప్పుకు నీ పాట పెట్ట అంతేనా?
ఏ పెడతారా అంతే.
దండము దండము రాజులారో రామోహరి దండము దయ చూడవయ్యా రాజులారా.
సిక్కిపోయాడు రే, సిక్కిపోయిన పాడుకోవు నువ్వు పేరు సమాధానానికి వస్తావురా రే, బట్టలు నమ్మే పాడుకోవు రే. ఓ చికెన్ చికెన్ చికెన్
ఆవిడ ఎవరు మరి మీరు కాదంటే రాజు నన్ను ఇట్లా
సిక్కెట్ గల
చిక్కెంటికెలా చిక్కెంటికెలా మీద సిక్కిపోయినా నువ్వు నువ్వు వస్తావురా?
కావాలి. ఎవరికైనా ఎగురాన్ని ఉండాలి, మన గట్టిగా ఉండాలి.
అంటే వీడు సిక్కెట్ గల పాడకావు.
ఏ వీడు బట్టలు ఇలా మీద ఇలా కొడుకు
ఈ ఈ లాజకొడుకు సిక్కకి అమ్మిట ఈ సిగ్గుపోయినాడు ఎక్కడ నన్న హాయి లాజకొడుకు ఎందుకు వచ్చినావు?
వీడు వాడే ఆపారా సిక్కిపోయినాడు.
లాజకొడుక ఓ లాజకొడుకు ఎందుకు వచ్చినావు?
ఓరే వారి
లాజకొడుకు ఇవ్వరు గివిడు వచ్చిందా?
ఏ ఎయ్యరావని
ఎక్కడ నన్ను నన్ను నన్ను
మొద్దుగా ఇవరు దాకా ఏమన్నావురా? నీ పానాన్ని నా పానం అడ్డం అడ్డం పెడతారా అన్నావు.
అయ్యో నీ అద్దె కాదు, మళ్ళీ మర్చిపోయినా. అరే రే మర్చిపోయినా
నీ సంసారి నీ సంసారిరా
అట్లా అదే నువ్వు అనుకోలేరా? అయితే రాస్తున్నా
నీ బతుకులనా
అయ్యా రా ఇట్లా అనద్దురా.
వాడన్నదేరా?
ఇగో అన్ననంటే అట్లా ఏ అన్న అన్న నన్నుడు అట్ట దగ్గర కూడా అవుతాడు, తమ్మి నన్నుడు అవసాయం లేచిపోతారా ఇటారా.
ఎందుకు బతుకురా నీ బతుకున్నా? అగో ఇదారా. కానీ అయ్యా నన్ను చూస్తే గింత బతుకు బతికి ఊళ్ళని చికెన్ కలిగి ఉన్నట్టు కనబడతానా?
ఎక్కడ అన్న ఆగుతారా?
ఆగురా పాల్తుగా ఇట్లా అయ్యా.
ఆగు.
ఇప్పుడు గింత బతుకు బతికి ఊళ్ళో నేను ఎప్పుడైనా చికెన్ కలిగి ఉన్నానా చెప్పు?
అమ్మినాడే యారే ఇప్పుడు రాదంటాడు కారా
కాకపోతే అప్పుడు చింతగింజలు కొనేది కావచ్చు అప్పుడు.
నువ్వు ఈ ముఖం.
కానీ అయ్యా ఒక మాట, నువ్వు నన్ను చూసి మా అన్న అనుకుంటాను కావచ్చు.
ఏమాట అంటే నేను ఇంకెవడున్నారా?
నేను పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయి కదా నాకు,
అమ్మా
ఓరి వాడికి ఐదు కార్లు ఉన్నాయి, రెండు సెల్లులు ఉన్నాయి.
పెద్ద పెద్ద పూల పుష్పాల తోటలు ఉన్నాయి నాకు.
పూల పుష్పాల తోటలు అంటే ఏం తోటలు రా?
ఏ పెద్ద పెద్ద పూల పుష్పాల తోట అలా పోతే రాబుద్దే కాదు.
మల్లె తోటలా, నిమ్మ తోట, నిమ్మ తోట,
అయ్యో రానే రావు
ఏ కాదు
జామ తోట,
కాదు
ఏ జామ చుట్టుకు ఏందిరా ఇటారా
బత్తాయి తోట, అరటి తోట.
గోలేక
ఇడ నేను చెప్తున్నాను రా.
ఏదో నీకు సపోర్ట్ మాట్లాడుతున్నా నేను.
నువ్వు సపోర్టా? నీ సపోర్ట్ అద్దు ఆయన, నీ సపోర్ట్ అన్న తెలిసిపోయింది ఇప్పుడే.
ఇప్పుడే అయిపోయింది.
అద్దు నీ సపోర్ట్ అద్దు, సపోర్ట్ సపోర్ట్ అని నామని చెప్తారు. కానీ అయ్యా ఒక మాట, ఇప్పుడు ఏదో కాదు, మంచి మంచి పూల తోటలంటే గులాబీ పూలు అనుకుంటారా?
గోలెక్కడ ఉత్తే అవి వాడికి మంచిగా ఉన్నాయి.
గొలకన్నా బుత్తి ఎక్కడ పోయి
గోలెక్కడ పూసే పూలు కాదు వాడిని. ఏందనుకుంటున్నా వాడు అల్ల పోతే రాబుద్ది కాదు.
అల్ల పోతే మళ్ళీ అసలుకే రాబోద్ది కదా బయటికి.
నీ గంట రెండు గంటల దాకా నీకు బాటే దొరకదు మళ్ళా.
సెల్ ఫోన్ పట్టుకపోతే ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యాకనే.
చిచ్చా మళ్ళా కలిపి బయటకు వెళ్ళరు.
ఓరి వారి నీకు అవసరం మొద్దుగా?
వరగంటే వరగు, మిరప వరగు.
ఓరి మొద్దు నేను చెప్తా ఆగరాదురా.
చెప్పు
ఏమన్నా పాయింట్ అన్ని కొట్టేస్తాను.
ఇంత మంచి తోట అంటే ఇది ఊళ్ళో లేదు, ఈ ప్రపంచం మీద లేదు అన్నట్టు
ఏ ఊళ్ళోనే వస్తాను పూల పుష్పాలు ఒక్కొక్క మొలకకు పదిహేను వందల రూపాయలు అమెరికా నుంచి తెప్పించిన క్వాలిస్లా
అంతేనా?
ఏసి పెట్టి
క్వాలిస్లా మొలక మాడిపోతాను ఏసీ.
అది
ఏ పూలు అంటే చెప్పాను లొట్టపి చెట్లు అసలు కర్తుమ్మలు. అలా పోతే మళ్ళీ బయటకు వచ్చి ఉంటుందా?
ఉండదు.
లోట పట్టుకొని పోయినాం అనుకో, ఫోన్ పట్టుకొని పోతే సిచ్చా పోయాక ఫోన్ బయటికి రానే రారు వాళ్ళకి.
మొత్తం మిరప వరకు ఎండ పోసినట్టే.
నీ అవని పేరు పెట్టేలాగలవా?
ఈయన పొక్కలి ఈయన వచ్చిండు మొలకలకు.
కొడుకులారా మీరు వచ్చిన పనులే ఉన్నాయన్న మీకు వచ్చింది బిడ్డ.
చిన్న ఇటారా, ఇగో ఆయనతో నేను మాట్లాడరా.
ఏ నువ్వేం మాట్లాడా నీ
నేను మాట్లాడు ఎందుకంటే నా మాట జారిపోయింది.
ఏ సరిపోలే.
నన్ను చూసి ఏమన్నాడు, చికెన్ కలు అమ్ముకున్నాడు అది అన్న నాకు మస్తు
వాడు మన చిన్న కొడుకు బామ్మరి అని చెప్పానవరా, మా పెద్ద నాన్న కొడుకు బామ్మరి కావచ్చు.
చిన్న కొడుకు బొమ్మడు అవుతారా బాగా అవుతాడంటవా అట్లా కాదు కానీ చెప్పుగా.
అట్లా నువ్వు చెప్పరారా.
అయ్యా రాజులారా, అయ్యా మరి ఇక్కడ వాడా పన్నెండు నా రాజు పేరు అలనాడు చూస్తున్నావా ఇంద్రాశీల మహారాజు. అయ్యా అయ్యా చూసిన ఈడ చీటి లోపల ఉన్నాడు కాబట్టి ఆ ఇంద్రశీల మహారాజుకు లగ్గమయ్యానంటే ఏ కులమైన ఇలా చూసిన ఏ ఊరైనా పర్వాలేదు, ఏ రాజమైనా పర్వాలేదు. ఇంద్రశీల మహారాజుకు లగ్గము ఎత్తమని కాదే పిల్లకంట వచ్చినాము రామ ఓ రామ. పిల్లకంట వచ్చినాము రామ ఓ రామ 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 ఓ రామ. నేను చెప్పేటి మాటలు నాన్న రామ ఓ రామ. శివనందు పెట్టాలేవా రామ ఓ రామ. నా అవ్వలేని కొడుకు వయ్యలేని కొడుకు నాడు చిన్ననాడు పుట్టేటప్పుడు కల్లా వయ్యన దాచుకున్నాడు నానా. నేను కన్న కొడుకు లెక్క నాన్న రామ ఓ రామ. అరే ఊరారా ఊరు మంది రామ ఓ రామ. నాన్న కులము తోడి పని లేదు కులవంతుడు దాతన్నారు. నాన్న ఏ కులమనకుండా ఏ మతమనకుండా ఆ ఇంద్రశీల మహారాజును మా కన్న కొడుకు లెక్క దాదుకున్నవయ్యా. నానా హివాడి రోజు రాను రామ ఓ రామ. పెళ్లి సంబంధానికి వచ్చినావు కాదు నానా. అయ్యా మరి ఇలా చూస్తున్నాం అందమైన నీకు బిడ్డ ఇట్లా ఉంటే నీ బిడ్డను ఖాయం చేసుకొని పోతాం. లేకపోయింది అనుకో కొన్ని బుక్కెడ నీళ్ళు ఇస్తే ఆ నీళ్లు తాగి పోతంటే పోతాను మళ్ళీ ఏ రాజ్యం కన్నా సంబంధం మాట్లాడుకుని పోతాము. నీ కొడుకులు బిడ్డ ఇట్లా ఉన్నారా అనయ్యా?
పిల్ల ఉన్నదంటే పిల్లగాళ్ళు పోయి చూడొచ్చు, పిల్లగాడు ఉన్నదంటే పిల్లవాళ్ళు పోయి చూడవచ్చు.
అవునవునవునవును
నూరు అబద్ధాలు ఆడి ఒక్క పెళ్లి ఇయ్యాలి, నూరు అబద్ధాలు ఆడి ఒక్క సంసారం నిలబెట్టాలి, కూలగొట్టరా. అయ్యా మరి ఇంత దూరం వచ్చింది మేము పెళ్లి సంబంధానికి, పెళ్లి కూతురు కొరకు ఇన్ని రాజ్యాలు, ఇన్ని దేశాలు, ఇన్ని మండలాలు తిరుగుతున్నాం. అప్పటికిప్పటికన్నారు కాళ్ళకాడికి వచ్చిన బేరం కాసుకి వేల దొరకదు. ఇది ఎత్తి పేరలకము ఏడేళ్ళ దాకా కాదు. ఎత్తిపోయిన లగ్గం ఏడేళ్ళైనా కాదు, కాళ్ళకాడికి వచ్చిన బేరం కాసి వేల దొరకది.
అవునవునవునవునవును
ఓ కొడుకులారా, నాకు ఒక్కగాను ఒక్క కొడుకు, నా కొడుకు బల్లాని రాజు, నాకు ఒక్కగాను ఒక్క బిడ్డ, నా బిడ్డ పేరు ఇంద్రవ్వ. వీడికి నా బిడ్డ ఇరవై ఏళ్ళ బిడ్డ కలిసెత్త నా బిడ్డకు ఏడు పెళ్లి ఎత్తననుకుంటాను. ఈ పొలగాడు ఇంద్రశీల మారాదు, నా బిడ్డ ఇంద్రబాబు ఈడు ఈడు కలిసింది, జోడు జోడు కలిసింది, వయసుకు వయసు కలిసింది.
అయ్యా మరి సంబంధం ఇష్టమే కానీ ఒక్క మాటనయ్యా.
అయ్యా సంబంధం ఇష్టమే కదా ఒక మాట అన్నావు. అయ్యా ఏ మాటనయ్యా? నీ మనసులున్న మాట నాకు తెలియదు, నా మనసులున్న మాట నీకు తెలియదు. అయ్యా మరి ఏ మాట నువ్వు చెప్పవయ్యా?
ఒక్క మాట అంటే అయ్యా లోకులారా, బట్టువాడ బ్రాహ్మణి వాడ, నా కొడుకు చూడు బల్లాని రాజు లేడు, వాని అత్తగారి పట్నం తూర్పు డుల్లాని నగరం వెళ్ళిపోయిండు. నా కొడుకు ఇయ్యాలే వత్తడో రేపే వత్తడో, మీరు ఇయ్యాల పోయి రేపుగాక ఎల్లుండి వస్తే నా కొడుకు లేని లగ్గం నేనెట్ట తల పెట్టుకుందు. నా కొడుకు అంటాడు నాయన నేను లేని లగ్గం ఎట్ట తల పెట్టుకున్నామని. నా కొడుకు ఎంత బాధపడుతుందో. నాకు పదుగురు కొడుకులు లేరు, పదుగురు బిడ్డలు లేరు, ఒక్కగాను ఒక్క కొడుకు నా కొడుకు బల్లాని రాజు. అయ్యా ఇయ్యాల రేపు కాక ఎల్లుండి రాలి, నా కొడుకు వచ్చినాక లగ్గం కోటేసుకుందాం అయ్యా.
చా ఎంత మాట మాట్లాడినవయ్యా? ఇవాళ కాదు రేపు కాదు ఎల్లుండి రమ్మని అంటాను. అంటే మా రాజుకు కాలు వంకర ఉన్నది, ఏలు వంకర ఉన్నదా? మా రాజుకి పిల్ల దొరకదు అనుకుంటున్నా. ఈ సంబంధం కాకపోతే ఇంకా నూరు సంబంధాలు మాట్లాడతాం.
కాలు వేరే ఒక అబ్బా నీ అంత బొచ్చ మంది పొరాలు ఉన్నారు, ఆపరేషన్ లేవు.
ఫుల్ సంబంధాలు మాట్లాడే వారికి వచ్చాము మేము.
కాలు వేరే ఒక అబ్బా, కాలు వేరే ఒక ఆపరేషన్ లేదు.
అంతేనారా?
ఆడ బొచ్చ పొరాలు
ఏ ఎక్కడికైనా పోదా, కాలు వేరే అవుతుంది, ఏరియా అవుతుందిరా. అయ్యా అన్ని సంబంధం కాకపోతే ఇదే మా ఫోటో మాకు మేము పట్టుకొని పోతాం.
పోదాం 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 పోదామని ముందట అడిగేస్తాను.
ఏ లేదా మధ్య
ఏ మొద్దుగానే వాడు చేయరా కాలు వేరే ఒక అబ్బా పొరాలు కరువు వెళ్ళారా మరి రాజుకు?
మరి అనే పంటను
ఏ రారి లేరి పొరాలు లేరా బాబా మంచి మనం బాగా నువ్వు మంచి కలిసి
కొడుకా రారి బిడ్డ అన్నాడు.
వాడు.
నీ కొడుకును నువ్వు కన్నావా, నువ్వు నీ కొడుకును కన్నావా? అయ్యా కృష్ణాశైల రాజా, నీ మాట నీ కొడుకు వినడా? కానీ అవయ్యా కానున్న కార్యము కాక తప్పది, వంతకచ్చింది వైకుంఠం మీద తప్పది, కళ్ళకాడికి వచ్చిన బేరం కాశీ మీద దొరకదు.
అవునవునవునవునే.
కానీ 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 వల్లప్పుడు సరే పర్వాలేదు, నా కొడుకు నా మాట కాదంటాడా? నా కొడుకును కన్నది గిదే కడుపు, నా బిడ్డను కన్నది గిదే కడుపు. కొడుకు అంటే కుడి కళ్ళు, బిడ్డ అంటే ఎడమ కళ్ళు అనుకున్నా నేను. అయ్యా సరే పర్వాలేదు, ఇక చూడవయ్యా ఈ లగ్గం ఎప్పుడో వస్తుంది అన్నప్పుడు శుక్రవారం సూర్య పెళ్లి కొడుకు, శనివారం సార బయలుదేరి, ఆదివారం గోగులు బయటికి వెళ్ళ ముందు గోవు గంధర్వ లగ్గం.
ఏ చిట్టి ఆగురా.
ఈ దోసిట్ల పాలు ఆ దోసిట్ల పోసినట్టు, ఆ దోసిట్ల పాలు ఈ దోసిట్ల పోసినట్టు, పిల్లగానికి పిల్లకు ఈడు జోడు వయసుకు వయసు గనగురాలు కలిసి
అవునవునవునవును.
అమ్ముర పడదా ఉన్నారే రామవో రామ, అమ్మర పడదా ఉన్నారే రామవో రామ. అగో సంబరపడి సంతోషపడ్డాడు. అగో కృష్ణశీలరాజు అక్కడ ఉండంగా అగో ముందట అడిగేసిన పట్టువాడు బ్రాహ్మణుడు ఏమనుకుంటారు?
మరి అప్పుడు కానీ ఎలా అనుకున్నారే, ముందుకు మూడు అడుగులు వేసిన వాళ్ళు అనుకున్నారు. మరి ఎలా అరే చిన్నడా, అరే పెద్దోడా, ఈ సంబంధం నచ్చలేరా?
ఆ ఓ ఏందిరా ఎందుకు ఎందుకు నచ్చలేరా?
నీ అక్కడ నచ్చలే, నీ అవ వచ్చినాక ఓ పీటేసి లేదు, నీ అవ మంచిని లేదు.
నా మంచిగా మాట్లాడతాను యాదరా ఆయన. ఊరిని రైటీరా ఎందుకురా గుంజి రాయరా నీకు కూర్చోకపోతే?
కుదురు కాదురా, మాట మర్యాద ఒక విధానం ఉండాలి.
మరి
వచ్చినప్పుడు ఊళ్ళోకి వచ్చినప్పుడు మనిషి ఇంటికి వస్తే మంచినీళ్ళు ఇవ్వాలి, కూర్చోబెట్టి అనాలి.
ఓరి వారి సంబంధాన్ని పోతే మంచి లియర్ రా, నువ్వు సంబంధాలు మాట్లాడినా ఎవరేమన్నా మరి మరి ఎట్టడు మనిషి లేక మనిషి పెళ్లి సంబంధాన్ని పోతే షాయ పోయారు, తినాలి తిండి పెట్టరు.
నేను వరకు చేసిన నేను నీ నువ్వు చేసిన వరకు
ఎందుకొరకంటే గతుకుతే సంసారం అతకది.
అబ్బా అంటే నువ్వు సంబంధాలు బాగా చేసినావు.
అగో అట్లానే ఆయన ఫుల్లు నా ఇళ్ళ డెబ్బై పెళ్లి చేశాను.
నీ ఇల్లు ఎన్ని చేసినావురా అంటే పులు సక్సెస్
ఫుల్ సక్సెస్ అంటే మాట ముచ్చట.
ఏందిరా
యాభై ఐదు ఇడిపోయాలైనా ఇంకొక పదిహేను ఉన్నాయి అటు ఇటు.
ఏంది
యాభై ఐదు ఇడిపోయాలైనా ఇంకా పదిహేను ఉన్నాయి.
మరి నిన్నెవరిది అంతలేరా?
ఏ ఆయన కోటనే మంచోడు అంటారు ఈ ఊరోళ్ళు.
నీ కోటన మధ్యలో ఇచ్చలే ఈ ఊళ్ళో?
ఏ చెర్ల రెండు ఎకరాల భూమి ఇచ్చారు మరి ఫుల్లు.
నీ అక్క ఇరవై నాలుగు గంటలు నీలేరా? ఏ నీ అక్క ఏ ఏ బావి నీళ్ళు పెట్టకుండా అదే నీళ్ళు బోర్లు బోర్ పాయింట్లు
ఆ బోరు పాయింట్ల బోరు పాయింట్లు అంటే నూట ఎనభై బోర్లు చూసిన అంతా మొత్తం దుబ్బరే కూడా ఏమున్నా బండ మీనే.
అన్ని ఫుల్ సక్సెసా? బండ మీద బావి అంతేనా? ఇళ్ళ అంతేనా?
అయినా శుద్ధ అమ్ముకునే బత్తాలు ఈ ఊరోళ్ళు.
ఇల్లు ఇళ్ళకు ముగ్గులు పోసినావా?
ముప్పై ఇళ్ళ కోసిందయ్యా.
మంచిగా ఉన్నాయి అవి ఇండ్లు.
ఇల్ల మాట ముచ్చడా చేని అవ్వ ఇల్లు కట్టి ఇళ్ళ ఖర్చులు కాలుజ మూలవాసం పట్టుకుని ఇరుగుడు ఖాయం.
ఏమైంది రావు? ఇల్లు కట్టి ఇళ్ళ ఖర్చు
అయినా కోటన్నే మంచోడు అంటారు.
ఇంకెకరం ఇచ్చిళ్ళు, రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు రెండు ఎకరాలు తనుడు ఎక్కడదిరా?
కానీ నిన్నెవరిది అంతలేడు అల్లు లేదా?
అట్లా దమ్మ నువ్వు కోవచ్చురా
మనకు మంచిగా నచ్చలేదురా.
మంచి లేనా? మరి ఎట్లా అంటావు?
గట్ట
మరి కట్నం గిట్లేమన్నాడు?
ఆగ కట్న కానుకలు అడగపోతే ఇంకారా?
అరే
అయ్యా మీరు గుసగుస పెట్టేది నాకు ఎరికే, తప్పితే తెలుసుకున్నాడే పెద్ద మనిషి అందుకే బోర్డు ఆపలేదా కొడుకా?
అది
నా ఆడి పిల్లని కానీ ఎట్టికిస్తానా? నిండా రూపాయి పట్టముల మూడు పావులాలు నా కొడుకు. చారాణవంతు నా బిడ్డ ఇంద్రవ్వ కళ్ళడు. అగో పారాణవంతు నా కొడుకు, చారాణవంతు నా బిడ్డకు. చారాణవంతు అంటే ఎంత అంటారు? అయ్యా చెప్పుతాను విడుల్లి. ఏడు
చెప్పయ్యా, నేను రాసుకుంటా ధనమంత్రిని. వాళ్ళకి అంతే ఉంటుంది వడ్డీలు కానీ.
అయ్యా ఏడు కోట్ల రూపాయలు, ఏడు బండ్ల ధనం, ఇరవై బండ్ల ఇత్తడి వగైరా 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 సమానం పెట్టంగా అగో కాళ్ళు కడిగి కళ్ళటీ పెడతా అరగవేర కాడ అర్తులం చైనెత్త పో బిడ్డ.
ఏడు కోట్ల రూపాయలు, ఏడు బల్ల ధనము, ఇరవై బల్ల ఇత్తడి వగర వగర సమానం పెట్టంగా చాలు పాంచను. అచ్చిన చుట్టాలు ఎక్కడ కూర్చుంటారు పాంచను?
ఆ
నువ్వు అవన్నీ పెడితే అచ్చిన చుట్టాలు ఎక్కడ కూర్చోవాలి?
ఏ
ఇంకా రెండు మూడు వ్యాన్లు మాట్లాడుకోవాలి అట్లా, ఇంకా రెండు మూడు మాట్లాడుకోవాలి.
మాట్లాడకరా.
ఇవన్నీ ఓకేనా?
అయ్యా మీరు నిద్రపోకుండా కానీ మేము పోతాం కానీ
ఓకే బిడ్డ.
అయ్యయ్యో నాయన అలనాడు విషయంలో లగ్గం పత్రిక పట్టుకోని ఇంక గివేనా ఇంకేమైనా అడుగు అంటావా?
అద్దరు అద్దరు ఇక చాలరా. ఈ గివనైనా అచ్చిన చుట్టాలు ఎక్కడ పోతారు? మంది ఎక్కడ పోతారు? ఫుల్లు మంది రాజాక రాలిపోయింది.
అంతేనా? అయ్యయ్యో నాయన సరే పర్వాలే అని పట్టువాడు బ్రాహ్మణులు చూడవయ్యా. లగ్గం కోటి వేసుకున్నాక లగ్గం పత్రిక పట్టుకొని బయలల్లి వందనాలు దేవి.
చూడవమ్మా ఓనాలోకులారో గల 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 గజ్జల బండి గల్లో జోడు ఓరు గల్లో జోడు నేటి కాకతీయులేలినది జిల్లా జోడో తెలంగాణ జోడా. గల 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 గజ్జల బండి
గల్లో జోడు ఓల గల్లో.
జిల్లాలోడో తెలంగాణ జోడో.